అంతర్జాతీయవాది కూడా. ఆయన కేవలం రష్యా గురించి, సోవియట్ యూనియన్ గురించి కాదు, భారతదేశంలో మన స్వాతంత్ర పోరాటంలో బాలగంగాధర తిలక్ని అరెస్ట్ చేసినప్పుడు బొంబాయి కార్మిక వర్గం మొత్తం ఒకరోజు సమ్మె చేసింది. మనం మామూలుగా సమ్మెలంటే కార్మికులు వేతనాల కోసం, జీతభత్యాల కోసం మాత్రమే సమ్మె చేస్తాం అనుకుంటాం. కాదు, ఒక జాతీయ యోధుడి కోసం ఆయన్ని విడుదల చేయాలని చెప్పి తిలక్ కోసం మొత్తం బొంబాయి కార్మిక వర్గం అంతా కూడా ఆ రోజు 1921లోనే పెద్ద ఎత్తున సమ్మె చేసినప్పుడు రాబోయే స్వాతంత్ర వెలుగుకు ఇది చిహ్నం అని చెప్పి లెనిన్ దాన్ని చెప్పాడు. స్వతంత్రం తప్పకుండా సాధించి తీరుతారు వీళ్ళు, అంత చైతన్యవంతమైన ప్రజానీకం భారతదేశంలో ఉంది అని చెప్పి చెప్పి ఒక ఆత్మవిశ్వాసాన్ని భారతీయులు కల్పించాడు. భారతదేశంలో జరిగే ప్రతి పరిణామాన్ని ఆయన గమనిస్తూ వచ్చాడు. భారతదేశంలో కార్మికోద్యమాలకు మద్దతు ఇచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీ మొదటి శాఖ 1920లో తాష్కెంట్ లో జరిగింది. ఆ తాష్కెంట్ లో జరిగినటువంటి మొదటి శాఖ సమావేశాన్ని ఏర్పాటు చేయడంలో, దాన్ని ప్రోత్సహించడంలో లెనిన్ పాత్ర. ఎంఎన్ రాయ్ లెనిన్ చర్చలు చేసి ఆ తర్వాత భారతదేశంలో ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో, తూర్పు దేశాల్లో ఏ రకంగా విప్లవం తీసుకురావాలి, ముఖ్యంగా వలస ఆధిపత్యం నుంచి, సామ్రాజ్యవాద ఆధిపత్యం నుంచి ఎలా వీళ్ళందరూ కూడా స్వతంత్రాన్ని సంపాదించుకోవాలనే విషయంలో అనేక అధ్యయనాలు చేసి వాళ్ళకి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. అది అందుకని ఆయన కేవలం రష్యా విప్లవ నేత అనుకుంటే పొరపాటు. ఆయన అంతర్జాతీయవాది, భారతదేశానికి మిత్రుడు, స్నేహితుడు. మన ప్రపంచంలో ఎవరు ఎక్కడున్నా భారతదేశ మిత్రులు, కార్మిక వర్గానికి మిత్రులుగా ఉన్న వాళ్ళు అందరూ ఒకటే. ఈ రోజు రష్యాలో, చైనాలో కాదు, అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే మనకు మిత్రులే అని చెప్పిన ఒక ఉన్నతమైన విశాలమైనటువంటి సందేశాన్ని ఎవరు మన లెనిన్ మనకి ఇచ్చాడు. రెండవది, ఈరోజు లెనిన్ యొక్క సందేశాన్ని విస్తృతంగా తీసుకుపోవటానికి గత 4 రోజులుగా ఇక్కడ మన శతవర్ధంతి కమిటీ ఆధ్వర్యంలో వీళ్ళు చాలా అభినందనీయమైనటువంటి కృషి చేశారు. ఒక రోజుతో ముగించకుండా ఈ పార్కునంతా తీర్చిదిద్ది రోజు సాంస్కృతిక కేంద్రంగా, లెనిన్ కేంద్రాన్ని ఒక సాంస్కృతిక కేంద్రంగా మార్చడానికి చొరవ తీసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఈ కృషి ఇలాగే కొనసాగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఈరోజు సాంస్కృతిక కాలుష్యాన్ని పెద్ద ఎత్తున వెదజల్లుతున్నారు. మనం పెట్రోల్ కాలుష్యానికి వ్యతిరేకంగానో లేకపోతే ఇతర అణు కాలుష్యానికి వ్యతిరేకంగా, రకరకాల కాలుష్యాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం. ఈరోజు పర్యావరణ పరిరక్షణకు వ్యతిరేకంగా పోరాడుతున్న మేధావులంతా ఈరోజు సాంస్కృతిక కాలుష్యానికి వ్యతిరేకంగా పోరాటానికి కూడా ముందుకు రావాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లెనిన్ ఒక ప్రజా సాంస్కృతిక మార్గాన్ని చూపెట్టాడు. ఆ రోజు గోర్కీ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రచయితలు రష్యా విప్లవంలో సిద్ధాంత విభేదాలు ఎన్నున్నా సరే విప్లవంలో ప్రముఖ పాత్ర వహించారు. 1905 విప్లవ ఓటమి తర్వాత నిధులు లేవు.
తిండి పెట్టేవాళ్ళు లేరు. రహస్య జీవితం అయితే గోర్కి అమెరికాకి వెళ్ళి అక్కడ తన మిత్రులుగా ఉన్న పారిశ్రామికవేత్తల నుంచి డబ్బులు సేకరించి లెనిన్ తెచ్చి ఇచ్చాడు. అప్పుడు లెనిన్తో విభేదాలు ఉన్నాయి, సిద్ధాంత విభేదాలు ఉన్నాయి ఆయనకి. అయినా సరే అంతర్జాతీయ కార్మిక వర్గం యొక్క మద్దతుతో, కమ్యూనిస్ట్ శ్రేయోభిలాషుల మద్దతుతో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నిలబడింది. అది అంతర్జాతీయత అంటే. ఈ రోజు మన దేశంలో మోడీ ఇక్కడ కార్మికులు ఐక్యం కాకూడదు, చేల్చాలని దానికి మనం చూసాం. అయోధ్యలో అక్కడ మొదలైంది 21వ తేదీ దాకా, మొన్న 21వ తేదీ దాకా రామమయం అయోధ్య అంతా ప్రజలందరూ కూడా భక్తిలో మునిగి తేలారు. ఒక్క రోజులో మొత్తం మార్చేశాడు. 22వ తేదీ రాగానే మోడీమయం అయిపోయింది అయోధ్య అంతా. రామమయాన్ని మోడీమయం చేసేసాడు. ఇక్కడి నుంచి మన మహామహులంతా వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి వీళ్ళకి మధ్య ఒక రెండు పెద్ద ఇనప కచ్చడాలు పెట్టేశారు. సిగ్గుచేటు. ఈ రెండు కచ్చడాలు ఏమవుతుంటే మోడీ ఎప్పుడు వస్తాడో, నా ముఖం ఎప్పుడు చూస్తాడో, దండం పెట్టాలి, నమస్కారం పెట్టాలని ఆయన తన చూపుల కోసం వీళ్ళు పరితపించిపోయారు. రాముడి చూపుల కోసం కాదు, వీళ్ళు అయోధ్య వెళ్ళింది రామ దర్శనం కోసం కాదు, మోడీ దర్శనం కోసమే వెళ్ళారు. ఏ పేపర్ అయినా మీడియా అయినా సరే వీళ్ళు రాముని దర్శించారని చూపించారా అని అడుగుతున్నాను. మోడీ ఒక్కడే, మోడీ మోహన్ భాగవత్ ఇద్దరే రాముడి దగ్గర ప్రాణ ప్రతిష్ఠ చేసేటప్పుడు పూజలో పురస్కారాలు ఉన్నారు. వీళ్ళు ఎవరు లేరు. యోగి ఆదిత్యనాథ్ కరెక్ట్, రామకృష్ణ గారు సవరణను అంగీకరిస్తున్నారు. యోగి ఆదిత్యనాథ్ కాబోయే ప్రధానమంత్రి అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళే భయపడుతున్నారు. యోగి గారు వస్తే మన ముందు మనల్ని ముంచేస్తాడని వాళ్ళే భయపడుతున్నారు. అందుకని ఏం ప్రత్యామ్నాయం కాదు మోడీకి నెక్స్ట్ ఎన్నికలను వాళ్ళు ఎత్తుకుంటున్నారు. అందుకే ఎలాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఈ మోడీ దర్శనం కోసం వీళ్ళు వెళ్ళారు అయోధ్య. తెలుగు ప్రజలు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఒక మాజీ ముఖ్యమంత్రి, జాతీయ స్థాయిలో పెద్ద చక్రం తిప్పిన నాయకుడు కేవలం మోడీ చూపుల కోసం పరితపించి రెండు ఇనప కచ్చడాలు యువతలు నిలబడి ఆయన నమస్కారం చేసి ఈ జన్మ తరించిందని వచ్చాడనంటే, అంటే మోడీ దేవుడు దేవుడు అని అక్కడ సన్యాసులు చూస్తుంది, ఈయన కూడా అనిగిపోయినట్టున్నాడు, ఈయన దేవుడు అని చెప్పారు. ఇలాంటి సాంస్కృతిక కాలుష్యం ఈరోజు భారతదేశంలో వస్తుంది. రేపు పొద్దున రామ భజన కాదు మోడీ భజన చేస్తారు, ఈయనే దేవుడు అని. ఇది రాబోయే ప్రమాదం. అందుకని ఈ సాంస్కృతిక కాలుష్యానికి వ్యతిరేకంగా ప్రజా సాంస్కృతిక వికాసం కోసం కృషి చేస్తున్నటువంటి ఈ వర్ధంతి శతవర్ధంతి కమిటీని ఇక్కడ ప్రజానాట్య మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి, అరుణోదయ ఎవరైనా సరే అన్ని రకాల అభ్యుదయ కళాకారులు, సాహితీవేత్తలు అందరూ కూడా ముందుకు వచ్చి ప్రజా సాంస్కృతికోద్యమాన్ని ముందుకు తీసుకుపోవటానికి లెనిన్ వర్ధంతి సందర్భంగా ముందుకు రావాలి అని చెప్పి వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.